గుత్తొంకాయ కర్రీ అయితే ఎలా వేగిందో, ఎలా ఉడికిందో చాలా బాగుంటుంది. ఇంకా దీన్ని పులావ్తో సర్వింగ్ చేసుకుంటే ఇంకా ఇంకా బాగుంటుంది అనమాట. సో దీన్ని పులావ్తో సర్వింగ్ చేసుకొని నీట్గా ప్లేటింగ్ చేసి మీకు చూపిస్తాను. అబ్బబ్బబ్బబ్బా, ఒకసారి వంకాయని చూడండి, ఈ గ్రేవీని చూడండి, ఆహాహాహా. పులావ్తో తిన్నారంటే అదిరిపోతుంది. ఇంకా మనము అందరిలాగా చేయలేదన్నమాట ఈ గుత్తి వంకాయని. ఎర్రగడ్డ, టమాటా, నువ్వులు, శనగిత్తనాలు అన్నీ వేసి బాగా వేయించి మిక్సీ పట్టి చేసినదనమాట. చూసినారు కదా మీరు, డిఫరెంట్గా ఉంది మసాలా. సో దాంతో చేసిన గుత్తి వంకాయ అనమాట. టేస్టీ గుత్తి వంకాయ కర్రీ అయితే రెడీ అయిపోయిందనమాట. పులావ్లో పెట్టుకొని తింటే అదిరిపోతుంది, చాలా రుచిగా ఉంటుంది అనమాట. అమ్మ మంచి స్పెషల్ మసాలాతో చేసింది, మీకే చూపించినాను డీటెయిల్గా, అందరిలాగా కాదు, చాలా డిఫరెంట్గా ఉంటుంది అనమాట. అందులోనూ పులావ్లో పెట్టుకొని తిన్నారంటే అదిరిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి, అసలు చాలా చాలా బాగుంటుంది. వెజ్ వాళ్ళకైతే పర్ఫెక్ట్గా నచ్చుతుంది. అందరూ ఏదో ఒక రెసిపీ ఏదో ఒక ప్రాసెస్తో చూపిస్తారు, మా మమ్మీ అట్లా కాదు, నాకు తెలిసి ఎవరు చేసిండరు. బాగా డీటెయిల్డ్గా ఆ మసాలా అన్నీ చూపించినాము. స్పెషల్ మసాలాతో గుత్తి వంకాయ కర్రీ అని. అలాగే పుదీనా, కొత్తిమీర, టమాటా కూడా వేసుకుంటున్నాను. బాగా అయితే కలుపుకోవాలా. కొత్తిమీరలో ఆ కాడలు వేస్తేనే అనమాట రుచి. ఆ పచ్చి ఎర్రగడ్డలు, టమాటాలు, కొత్తిమీర, కారం పొడి, ధనియాల పొడి, నువ్వులు, ఇంకా శనగిత్తనాలు, పచ్చి ఎండు కొబ్బరి, అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ముద్ద, ఇంకొంచెం బాగా కలిపేసుకోవాలి మొత్తాన్ని. ఎప్పుడన్నా ఇలాంటి మసాలాలతో తిన్నారా ఎప్పుడన్నా గుత్తొంకాయ? ఇట్లాంటి ఒక మసాలా వేసి ఇది మొత్తం ఇప్పుడు చల్లారల్లా. చల్లారిన తర్వాత ఈ మసాలాని మిక్సీ పట్టి దీన్ని మనం కోసుకున్న గుత్తొంకాయలో పెట్టి తింటే అదిరిపోతుంది. జనరల్గా అందరు చేస్తుంటారు గుత్తొంకాయ, కానీ ఇట్లా ఎవరైనా గుత్తొంకాయ చేసింటే పక్క కామెంట్. హాయ్ చెప్పు సురాలు, మమ్మీ హాయ్ చెప్పు.
హాయ్.
హాయ్,
బాగున్నారా? వంకాయ కూర తిన్నారా అండి అందరూ?
వంకాయ కూర అంటే తినండి.
నా ఫ్యాన్స్ అంతా వచ్చేసేయండి, చేస్తా, చేసి పెడతా.
ఈ మాత్రం హింట్ ఇస్తే చెలరేగిపోతాం.
ఓకే మమ్మీ, టెంప్టింగ్గా ఎమ్మి ఎమ్మిగా ఇప్పుడే తీసుకొని తినేయాలనిపిస్తుంది, ఎందుకంటే ఆ మసాలా అంత మంచి స్మెల్ వస్తుంది అనమాట. ఇన్ని నవనవలాడుతున్నాయి ఈ వంకాయలు, ఈ గుత్తొంకాయ పులావు, అది కాక ఈరోజు బెల్లం కీరు. ఈరోజు సూపర్ లంచ్ మొత్తం వెజ్. ఏకాదశి ఏదో సంథింగ్ విత్తనాలు ఏకాదశి, మొదటి ఏకాదశి అంటారు చాలామంది. ఊర్లో ఉన్నప్పుడు కూడా ఎక్కువ మేము పొలాలకు పోయి ఏదో ఒకటి స్వీట్ చేసి వచ్చేవాళ్ళము, తినేవాళ్ళము. ఇంక ఇప్పుడు ఇంట్లో ఇట్లా చేసుకుంటున్నాము. టేస్టీ టేస్టీ ఎమ్మి ఎమ్మి గుత్తొంకాయలు. ముద్ద చపాతి ఎందులో అయినా బాగుంటుంది. మా మమ్మీ అన్నిట్లలోకి సరిపడలాగే చేస్తుంది అనమాట. ఏ కర్రీ అయినా 2 in 1 అన్నట్టు. ఇప్పుడు స్లోగా కలుపుకోవాల. మిగిలిపోయిన మసాలానైతే వేసేసుకుంటున్నాము. చాలా రుచిగా ఉంటుంది, కానీ మేము చెప్పినట్టే చేసుకోండి మసాలాని, అద్దరిపోతుంది. అసలు స్మెల్ ఎట్లా వస్తుందంటే ఇప్పుడే తినేయాలనిపిస్తుంది, అంత రుచిగా ఉంది. ఇప్పుడు మొత్తాన్ని అయితే బాగా కలిపేసుకోవాలా. ఆహాహా, నోట్లో నీళ్ళు వస్తున్నాయి. ఫస్ట్ టైం అనిపిస్తుంది చికెన్ కన్నా గుత్తొంకాయ బాగుంది అని అనాలనిపిస్తుంది, అంత రుచిగా ఉంది నిజంగా. అంటే మీరు కూడా అంతే, జనరల్గా అందరూ నార్మల్గా చేసేస్తారు ప్లెయిన్గా, అలా కాదు ఇలా చేసుకోండి గుత్తొంకాయ. ఆహా ఆహాహాహాహాహా, ఎంత బాగుంది చూడండి గుత్తొంకాయ, భలే మగ్గింది, చాలా బాగుంటది పులావులోకి. మీరు ఒక్కసారన్నా ట్రై చేయాలా ఇట్లాంటి pulao. Hello, welcome to my channel. ఈరోజు రాయలసీమ స్పెషల్ మా అమ్మ చేతితో గుత్తి వంకాయ కర్రీ అయితే చూపించబోతున్నా. అందులో కావాల్సినటివైతే తెల్ల నువ్వులు, చెక్క, లవంగాలు, అలాగే ఎండు కొబ్బరి కొంచెం అంతా. ఇదేంది మా మమ్మీ జీలకర్ర ఏంది అది? ఓకే, జీలకర్ర, అలాగే శనగిత్తనాలు, ఇవన్నీ అయితే వేయించుకోవాలా. అలాగే ఇంకా గుత్తొంకాయ చేసిందంటే పక్క పులావ్ ఉండాలి కదా, ఇవైతే పులావ్కి అనమాట. పచ్చిమిరపకాయలు, పుదీనా, కొత్తిమీర, ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, కరివేపాకు, ఇవన్నీ కర్రీస్లో కూడా వేసుకుంటాము. అలాగే పచ్చి టమాటా, ఇవన్నీ వేయించుకుంటామా. ఈరోజు ఏకాదశి అని చెప్పేసి మమ్మీ ఈరోజు ఏదో సంథింగ్ స్పెషల్ ఏకాదశి అని, అలాగే బెల్లం కీరు కూడా చేస్తుంది. గుత్తొంకాయ పులావు బెల్లం కీరు అనమాట ఈరోజు మా ఇంట్లో స్పెషల్. బట్ ఇప్పుడైతే మీకు గుత్తొంకాయ కూర ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఆ తర్వాత వస్తే ఒకవేళ నెక్స్ట్ వీడియో వస్తుంది బెల్లం పాయసము. ఇంకా పులావు మీకు తెలిసిందే, మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, కొంచెం వెనక్కి పోయి ఓపికతో వెతుక్కుంటే దొరుకుతాయి పులావ్ వీడియోస్. ఓకే మరి రండి, ఇంకా లేట్ చేయకోకుండా గుత్తొంకాయ కర్రీ అయితే స్టార్ట్ చేసేద్దాము. ఫస్ట్ అయితే ఇప్పుడు ఇవి వేయించుకుందాం.
ప్యాన్ పెట్టుకొని ఎండు కొబ్బరి అయితే వేయించుకుందాము. ఎండు కొబ్బరి, అలాగే లవంగాలు, అలాగే తగినంత చెక్క, అలాగే ఒక గుప్పెడు శనగిత్తనాలు. నువ్వులు లాస్ట్లో వేసుకుందాము, మరి ఫాస్ట్గా నల్లగైపోతాయి అవి. ఇవన్నీ అయితే కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలన్నమాట. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మాడిపోతాయి, అందుకే కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని స్లోగా అయితే వేయించుకోవాలి. మరీ నల్లగా కాదు, ఎర్రగా కాదు, లైట్గా ఒక 50% వరకు వేయించుకోండి. ఎలాగో కూరలో ఉడుకుతుంది కాబట్టి. 2 చుక్కలు నూనె అయితే వేసుకుంటున్నాను, జస్ట్ ఫర్ టేస్ట్. ఇదే అన్నమాట. అంటే మనము, నేను ఎప్పుడు చెప్తాను, అందరూ వేసే కారం పొడి, అందరూ వేసే ధనియాల పొడి, కానీ చేసే పద్ధతిలో ఉంటుంది. సో లైట్గా అయితే ఆయిల్ వేసుకున్నాం మేము, వేయించుకుంటున్నాము. ఇప్పుడు కొంచెం జీలకర్ర, అలాగే నువ్వులు కూడా వేసుకుంటున్నాను. ఇదిగో చూడండి. అలాగే ఆనియన్స్ కూడా వేసుకుంటున్నాను. అలాగే పుదీనా, కొత్తిమీర, టమాటా కూడా వేసుకుంటున్నాను. బాగా అయితే కలుపుకోవాలా. అలాగే కొంచెం ధనియాల పొడి, కొంచెం అంత పసుపు, అలాగే కొంచెం అంత కారం పొడి. I mean మీరు ఎంత తింటారో అంత, తగినంత కారం పొడి. అలాగే తగినంత ఉప్పు. బాగా అయితే కలుపుకోవాలా. చూసారా మసాలా ఎలా ప్రిపేర్ అవుతుందో? ఇట్లా స్పెషల్ మసాలాతో చేస్తే ఆ గుత్తొంకాయ కూర టేస్టే మారిపోతుంది అనమాట. చాలా రుచిగా ఉంటుంది. ఇంకొంచెం ఆయిల్ అయితే వేసుకుంటున్నాను.
కొత్తిమీరలో ఆ కాడలు వేస్తేనే అనమాట రుచి. ఆ పచ్చి ఎర్రగడ్డలు, టమాటాలు, కొత్తిమీర, కారం పొడి, ధనియాల పొడి, నువ్వులు, ఇంకా శనగిత్తనాలు, పచ్చి ఎండు కొబ్బరి, అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ముద్ద, ఇంకొంచెం బాగా కలిపేసుకోవాలి మొత్తాన్ని. ఎప్పుడన్నా ఇలాంటి మసాలాలతో తిన్నారా ఎప్పుడన్నా గుత్తొంకాయ? ఇట్లాంటి ఒక మసాలా వేసి ఇది మొత్తం ఇప్పుడు చల్లారల్లా. చల్లారిన తర్వాత ఈ మసాలాని మిక్సీ పట్టి దీన్ని మనం కోసుకున్న గుత్తొంకాయలో పెట్టి తింటే అదిరిపోతుంది. జనరల్గా అందరు చేస్తా అంటారు గుత్తొంకాయ, కానీ ఇట్లా ఎవరైనా గుత్తొంకాయ చేసింటే పక్క కామెంట్. మా అమ్మ చాలా బాగా చేస్తుంది గుత్తొంకాయ కర్రీ. మసాలా మనం వేయించుకున్నాం కదా, అది కొంచెం సేపు చల్లారల్లా. అంతలోపు అయితే ఇది ఇలా వంకాయలను అయితే కట్ చేసుకోండి. లోపల పురుగులు అట్లాంటివన్నీ ఏమీ లేకోకుండా చూసుకోవాలన్నమాట. సో వంకాయలను అయితే ఇలా ఫ్రెష్గా కట్ చేసుకోండి. మేమైతే ఈ వంకాయలు తీసుకున్నాము. చాలామంది చాలా రకాలుగా తీసుకుంటారు, కానీ గుత్తొంకాయ చేయడానికి ఒక స్పెషల్ వంకాయ ఉంటుంది, అవే తీసుకోవాలా ఎక్కువ కొన్ని. ఇదిగో చూసినారా, మేమైతే ఈ వంకాయలు తీసుకున్నాం అనమాట. చాలా రుచిగా ఉంటాయి ఇవి గుత్తొంకాయకి. ఇంకా మసాలా చల్లగైన తర్వాత మిక్సీ పట్టేసి పెట్టేసుకుందాం. మనం పట్టుకున్నదైతే అదే మనం వేయించుకున్న మసాలా అయితే గుత్తొంకాయకి చల్లగా అయింది. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టేసుకుందాం. మిక్సీ పట్టుకొని పేస్ట్ అయితే చేసేసుకుందాం. హాయ్ చెప్పు సురాలు, మమ్మీ హాయ్ చెప్పు.
హాయ్.
హాయ్.
బాగున్నారా? వంకాయ కూర తిన్నారా అండి అందరూ?
వంకాయ కూర అంటే తినండి.
నా ఫ్యాన్స్ అంతా వచ్చేసేయండి, చేస్తా, చేసి పెడతా.
ఈ మాత్రం హింట్ ఇస్తే చెలరేగిపోతాం. ఓకే మమ్మీ, అది మిక్సీ అయితే పట్టుకొసుకుందాము. గుత్తొంకాయలోకి పులావ్ కూడా చేస్తాను అనమాట మమ్మీ, వేడి వేడిగా. దీని రెసిపీ ఆల్రెడీ ఉంది ఛానల్లో, కాబట్టి మళ్ళీ మళ్ళీ తీయలేదు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. చాలా సింపుల్గా మైల్డ్గా ఉంటుంది అనమాట ఈ పులావు. ఎక్కువ ఎక్కువ మసాలాలు ఉండవు మనకి, చాలా తక్కువగా ఉంటాయన్నమాట మసాలాలు. ఇంకో ఒక పక్క అయితే పులావ్ అయిపోతుంది. మనము ఏమంటారు వేయించుకున్న మసాలానైతే ఇలా మిక్సీ పట్టుకున్నాము. ఇప్పుడు దీన్ని వంకాయలో అయితే కూర్చుకున్నాము. ఇంకా కొంచెం ఉంది, ఇదిగో ఇక్కడ కూడా ఉంది. సో దీని అంతా అయితే ఇప్పుడు ఈ వంకాయలలో పెట్టేసుకుందాము. పులావ్లోకి అయితే నెయ్యి వేస్తుంది మమ్మీ. ఎప్పుడైనా సరే నెయ్యి వేసుకోవాలి పులావ్లోకి, చాలా బాగుంటది. పొడి పొడిగా వస్తుంది అనమాట అన్నము, చాలా రుచిగా ఉంటది. అది కాక ఫ్లేవర్ కూడా బాగుంటుంది కదా మమ్మ.
ఇంక ఇక పులావ్ అవుతుంది, ఇంకో పక్క గుత్తొంకాయ. సూపర్ ఈరోజు రెసిపీ. ఈరోజు లంచ్ అదిరిపోతుంది. బెల్లం పాయసం, పులావు, గుత్తొంకాయ. కట్ చేసుకున్నాం కదా, చెప్పేది మర్చిపోయినా, దీంట్లో కొంచెం ఉప్పు వేసి పెట్టుకోవాలన్నమాట. సో ఇంకా మనం మిక్సీ పట్టుకున్న మసాలాని ఇలా నీట్గా దోపుకొని లోపలికి అంత బాగా నిండా పక్కనైతే ఇలా పెట్టేసుకోవాలన్నమాట. ఇంకా మీకు తెలిసిందే కదా ఈ ప్రాసెస్. ఎప్పుడైనా ఆ మసాలాను ఒకటే కరెక్ట్గా చేసుకోండి. ఇలా నీట్గా అయితే పెట్టేసుకోవాలన్నమాట. మసాలా చూసినారా ఎంత టెంప్టింగ్ ఉంది, ఒకసారి చూపి మమ్మీ, స్లోగా పెట్టు. ఇలా ఇలా అయితే మొత్తం పెట్టేసేసుకోవాలన్నమాట. మొత్తం ఇట్లా పెట్టేసుకోవాలా. పెట్టుకున్న తర్వాత మీకు ఇంకా రిమైనింగ్ ప్రాసెస్ని చూపిస్తాను. ఇంకా మొత్తం వంకాయలు పెట్టేది చూపించాలంటే అనవసరంగా వీడియో లెంత్ వస్తుంది కాబట్టి మొత్తం పెట్టేశాక I will show, అదే చూపిస్తాను, ఓకేనా? సరే మరి మీరు కూడా అంతే పెట్టుకోవాలంటే ఇలా టెంప్టింగ్గా ఎమ్మి ఎమ్మిగా ఇప్పుడే తీసుకొని తినేయాలనిపిస్తుంది, ఎందుకంటే ఆ మసాలా అంత మంచి స్మెల్ వస్తుంది అనమాట. ఓకే మరి ఆలస్యం చేయకోకుండా అన్నీ అయితే పెట్టేసుకుందాం. మొత్తం వంకాయలకైతే ఇలా పెట్టేసుకున్నాం అనమాట మసాలా. ఇంకా కొంచెం మిగిలింది, ఇది కూరలో వేసుకుంటాము, మిగలలేదు. యాక్చువల్లీ ఇది జనరల్గా అందరు చేసుకుంటారు గ్రేవీ కోసము. చూడండి ఇన్ని నవనవలాడుతున్నాయి ఈ వంకాయలు, ఈ గుత్తొంకాయ పులావు, అది కాక ఈరోజు బెల్లం కీరు. ఈరోజు సూపర్ లంచ్ మొత్తం వెజ్. ఏకాదశి ఏదో సంథింగ్ విత్తనాల ఏకాదశి, మొదటి ఏకాదశి అంటారు చాలామంది. ఊర్లో ఉన్నప్పుడు కూడా ఎక్కువ మేము పొలాలకు పోయి ఏదో ఒకటి స్వీట్ చేసి వచ్చేవాళ్ళము, తినేవాళ్ళము. ఇంక ఇప్పుడు ఇంట్లో ఇట్లా చేసుకుంటున్నాము. టేస్టీ టేస్టీ ఎమ్మి ఎమ్మి గుత్తొంకాయలు. సో దానికోసం అయితే ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. కొన్ని ఆవాలు, అలాగే ఎండుమిరపకాయలు, అలాగే చిన్నగా కట్ చేసుకున్న ఎర్రగడ్డలు. ఇదిగో చూడండి ఫ్రెష్గా కట్ చేసుకున్న కొంచెం కరివేపాకు రెబ్బలు అయితే వేసుకుంటున్నాము. అలాగే మనం స్టఫ్ చేసుకున్న వంకాయల్ని కూడా పెట్టేసుకోవాలి ఒక్కోటి ఒక్కోటి. మరీ ఎర్రగా ఏం వేగాల్సిన అవసరం లేదు, ఎర్రగడ్డలు ఎలాగో కూరలో కలిసిపోతాయి. ఇప్పుడు వంకాయల్ని ఇలా అయితే పేర్చుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, తినేయాలనిపిస్తుంది కదా, అందుకే రెసిపీ చూసేసి మార్కెట్కి పోయి ఒక కేజీ వంకాయలు తీసుకొచ్చి చేసేసుకోండి. పులావే తినాల్సిన అవసరం లేదు, ముద్ద చపాతి ఎందులో అయినా బాగుంటది. మా మమ్మీ అన్నిట్లలోకి సరిపడలాగే చేస్తదన్నమాట, ఏ కర్రీ అయినా 2 in 1 అన్నట్టు. ఇప్పుడు స్లోగా కలుపుకోవాల.
చూడండి, ఇట్లా మిక్స్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇవైతే బాగా వేగల్లా, వేగడానికి ఒక 5 నిమిషాలు పడుతుంది, వేగనిద్దాం. ఇదిగో చూడండి, వంకాయలు అయితే బాగా వేగినాయి. ఇప్పుడు ఒకసారి నీట్గా కలిపేసుకొని మిగిలినది ఒక మసాలా ఉంది కదా మనకు, అది వేసేసుకొని వాటర్ అయితే పోసేసుకోవాలన్నమాట. చూసారా గ్రేవీ ఎంత బాగుందో, సూపర్గా ఉంటుంది అనమాట గుత్తొంకాయ కర్రీ. ఇప్పుడు చూడండి, ఆ మిగిలిపోయిన మసాలానైతే వేసేసుకుంటున్నాము. చాలా రుచిగా ఉంటుంది, కానీ మేము చెప్పినట్టే చేసుకోండి మసాలాని, అదిరిపోతుంది. అసలు స్మెల్ ఎట్లా వస్తుందంటే ఇప్పుడే తినేయాలనిపిస్తుంది, అంత రుచిగా ఉంది. ఇప్పుడు మొత్తాన్ని అయితే బాగా కలిపేసుకోవాలా. ఆహాహా, నోట్లో నీళ్ళు వస్తున్నాయి. ఫస్ట్ టైం అనిపిస్తుంది చికెన్ కన్నా గుత్తొంకాయ బాగుంది అని అనాలనిపిస్తుంది, అంత రుచిగా ఉంది నిజంగా. అంటే మీరు కూడా అంతే, జనరల్గా అందరూ నార్మల్గా చేసేస్తారు ప్లెయిన్గా, అలా కాదు ఇలా చేసుకోండి గుత్తొంకాయ. ఆహా ఆహాహాహాహాహా, ఎంత బాగుంది చూడండి గుత్తొంకాయ, భలే మగ్గింది, చాలా బాగుంటది పులావ్లోకి. మీరు ఒక్కసారన్నా ట్రై చేయాలా ఇట్లాంటి పులావు, ఇట్లాంటి గుత్తొంకాయ విత్ పులావ్. ఇప్పుడైతే తగినన్ని వాటర్ అయితే పోసుకోవాలా. మేమైతే ఆ మసాలాలోవే వాటర్ కొన్ని పోసుకున్నాము. సో ఇప్పుడు ఈ వాటర్ అన్ని 50% అయిపోయే వరకు, వంకాయలు మెత్తగా ఉడికే వరకు ఉడికించుకోవాలన్నమాట. అంతవరకు మనకి ఏ పని లేదు, జస్ట్ ఊరికే చూసుకుంటూ ఉండడమే. సో కాబట్టి ఉడికించుకుందాము. చూసారా ఎంత రుచిగా, ఎంత టెంప్టింగ్గా, ఎంత బాగుందో వంకాయ కర్రీ. సరే, ఒక 10 నిమిషాలు అయితే దీన్ని వదిలేద్దాం, ఆ తర్వాత చూపిస్తా ఎట్లా ఉడికిందో. చూడండి మన గుత్తొంకాయ ఎలా మంచిగా ఉడుకుతుంది. ఇంకా చాలాసేపు ఉడకాలన్నమాట. ఈ రసం ఉంది చూసినారా, ఇది తిక్ అయిపోవాలన్నమాట, అప్పుడు రుచి బాగుంటుంది. మీరు చూసినారు ఎంత స్పెషల్ మసాలా వాడినామో మనము. సో అలాంటి ఒక స్పెషల్ మసాలాతో గుత్తొంకాయ అనమాట. సో ఇది ఇంకా ఒక కనీసం అంటే 7-8 నిమిషాలు పడుతుంది. మీడియంలో పెట్టుకొని ఉడికించుకోవాలా, లేదంటే వంకాయలు ఉడకవన్నమాట. సో ఈ గుత్తొంకాయలోకి ఆల్రెడీ ఇదిగో చూడండి, టేస్టీ టేస్టీ మైల్డ్ పులావ్ అయితే చేసేసింది. అసలు ఎంత స్మెల్ వస్తుందో, భలే ఉంది రుచి. దీని రెసిపీ కావాలంటే ఆల్రెడీ ఛానల్లో పెట్టేసినాను, ఒకసారి చూడండి ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే. చాలా బాగుంటుంది, చికెన్ మటన్ ఏ దాంట్లో అయినా బాగుంటుంది అనమాట. ఈ గుత్తొంకాయలోకి కూడా చాలా బాగుంటుంది. సో ఇంకా మంచిగా పులావ్లోకి గుత్తొంకాయ అయిన తర్వాత తిని టేస్ట్ కూడా చెప్తాను, కాకపోతే షార్ట్స్లో చెప్తాను. ఓకే, మరి వేడి వేడి పులావ్ అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ గుత్తొంకాయ కూడా రెడీ అవుతుంది అనమాట. ఇదిగో చూడండి, అప్పుడే కొంచెం థిక్నెస్ అయితే వచ్చేసింది గుత్తొంకాయలో. కానీ ఇంకా కొంచెం థిక్నెస్ రావాలన్నమాట. కాబట్టి ఇంకో 5 నిమిషాలు అయితే ఉండాలా. ఇంకొక 5 నిమిషాలు ఇట్లనే ఉడికించుకుందాము. చూడండి, మన టేస్టీ టేస్టీ గుత్తొంకాయ కూర అయితే రెడీ అయిపోయింది. ఒకసారి చూపిస్తుంది చూడండి మమ్మీ వంకాయలని. ఆహాహాహాహా, ఆ గ్రేవీని పులావ్లో కలుపుకొని తిన్నారంటే అద్దిరిపోతుంది అనమాట. నాకైతే అసలు మాటలు కూడా రావడం లేదు, అంత రుచిగా అనిపిస్తుంది. సో చూసారా ఎంత బాగుందో ఆ గ్రేవీ చూడండి ఒకసారి. గ్రేవీ చూపి మమ్మీ మా వాళ్ళకి. గ్రేవీ చూడండి ఎంత బాగుందో చూసారా. మన గుత్తొంకాయ కర్రీ అయితే ఎలా వేగిందో, ఎలా ఉడికిందో చాలా బాగుంటుంది. ఇంకా దీన్ని పులావ్తో సర్వింగ్ చేసుకుంటే ఇంకా ఇంకా బాగుంటుంది అనమాట. సో దీన్ని పులావ్తో సర్వింగ్ చేసుకొని నీట్గా ప్లేటింగ్ చేసి మీకు చూపిస్తాను. అబ్బబ్బబ్బబ్బా, ఒకసారి వంకాయని చూడండి, ఈ గ్రేవీని చూడండి. ఆహాహాహాహా, పులావ్తో తిన్నారంటే అదిరిపోతుంది. ఇంకా మనము అందరిలాగా చేయలేదన్నమాట ఈ గుత్తి వంకాయని. ఎర్రగడ్డ, టమాటా, నువ్వులు, శనగిత్తనాలు అన్నీ వేసి బాగా వేయించి మిక్సీ పట్టి చేసినదనమాట. చూసినారు కదా మీరు, డిఫరెంట్గా ఉంది మసాలా. సో దాంతో చేసిన గుత్తి వంకాయ అనమాట. సో దీన్ని ఇంకా ప్లేటింగ్ చేసేసుకొని పులావ్తో అయితే చేసి చూపిస్తాను. మీరు కూడా ట్రై చేయాలా అంటే ట్రై చేయండి. ఫైనలీ మన టేస్టీ టేస్టీ గుత్తొంకాయ కర్రీ అయితే రెడీ అయిపోయిందనమాట. పులావ్లో పెట్టుకొని తింటే అద్దిరిపోతుంది, చాలా రుచిగా ఉంటుంది అనమాట. అమ్మ మంచి స్పెషల్ మసాలాతో చేసింది, మీకే చూపించినాను డీటెయిల్గా, అందరిలాగా కాదు, చాలా డిఫరెంట్గా ఉంటుంది అనమాట. అందులోనూ పులావ్లో పెట్టుకొని తిన్నారంటే అద్దిరిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి, అసలు చాలా చాలా బాగుంటుంది. వెజ్ వాళ్ళకైతే పర్ఫెక్ట్గా నచ్చుతుంది. అందరూ ఏదో ఒక రెసిపీ ఏదో ఒక ప్రాసెస్తో చూపిస్తారు, మా మమ్మీ అట్లా కాదు, నాకు తెలిసి ఎవరు చేసిండరు. బాగా డీటెయిల్డ్గా ఆ మసాలా అన్నీ చూపించినాము. స్పెషల్ మసాలాతో గుత్తి వంకాయ కర్రీ అనమాట. ఇంకా చూసేసినారు కదా, ఇది ఇవాళ వీడియో. ఈ వీడియోకి అయితే ఇంతే. Thank you so much, thanks for watching, bye bye. మీరు కూడా ట్రై చేసి చెప్పేయండి.